ఏమైనా కుట్టగా మిగిలిన క్లాతులు ఉంటాయి కదా, లేదంటే బ్లౌజ్ పీసెస్ కానీ ఏమైనా మన దగ్గర ఉంటాయి కదా, అటువంటి వాటితో ఈ టిప్ ట్రై చేయొచ్చు. ఫస్ట్ అయితే క్లాత్ని ఇలా పరుచుకోవాలి. నేను ఇక్కడ సాటిన్ క్లాత్ తీసుకున్నానండి, కాటన్ అయినా తీసుకోవచ్చు. ఈ ప్లేస్లో ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని ఇక్కడ మెజర్మెంట్ అనేది త్రీ అండ్ హాఫ్ దగ్గర మార్క్ పెట్టుకున్నాను. ఇటు నుంచి కూడా ఇలా పెట్టుకోవాలి, త్రీ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకోండి. అటు ఇటు స్క్వేర్ బాక్స్ లాగా సమానంగా వస్తుంది. దీని ప్రకారం ఇంకా కట్ చేసేసుకోండి. ఇలాగా రెడ్ కలరు గ్రీన్ కలర్లో నేను ఇలా పీసెస్ కింద కట్ చేసుకుని ఉంచుకున్నాను. ఇవి నాలుగు, ఇవి నాలుగు, మొత్తం ఎయిట్ పీసెస్ తీసుకున్నాను. మీరు హ్యాండ్తో కుట్టాలనుకుంటే ఎలా కుట్టాలన్నది చూపిస్తాను. కాటన్ దారాన్ని రెండు వరుసలు నీడిలోకి ఎక్కించేసుకొని చివరి వైపు ముడి వేసేసుకుని ఈ క్లాత్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఈ చివరి నుంచి స్టార్ట్ చేసుకుందాము. టాకాలు వేసుకుంటూ రావాలి. మిషన్ మీద అయినా కుట్టేసుకోవచ్చు. మీరు చేతితో కుట్టాలి అనుకుంటే, ఒకవేళ మిషన్ లేదు అనుకుంటే ఇలా చేతితో అయినా కుట్టేసుకోవచ్చు. టాకాలు వేయడం జూమ్లో చూపిస్తాను చూడండి. ఇలా దగ్గర దగ్గరగా వేసుకుంటూ రావండి. ఇది బ్యాక్ స్టిచ్ అని కూడా అంటారు, దీన్ని వేసేసుకోండి. ఇలాగా గట్టిగానే ఉంటుంది ఈ కుట్టు అనమాట. మామూలుగా టాకాలు వేస్తే గ్యాప్స్ వచ్చేస్తుంది కదా, అలా కాకుండా ఇలా వేసుకోండి. కింద సైడు ఇలా రౌండ్ షేప్ వచ్చే విధంగా కుట్టుకుంటూ ఈ చివరి వరకు వచ్చేసేయండి. అంటే ఈ మధ్యలోనే ఆపేసుకోవాలి, మళ్ళీ లోపల ఫిల్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ ముడి వేసేసుకుందాము. ఇది చేతితో కుట్టేసాం కదా, ఈ మిషన్ మీద ఎలా కుట్టాలన్నది చూపిస్తాను. దీని మీద నుంచి పైనుంచి ఒక కుట్టు వేసుకుంటూ వచ్చేసేయండి. ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది మిషన్ మీద కుట్టితే. ఇలానే మిగిలినవన్నీ కుట్టేసుకోవాలి. ఈ చివరి చూడండి, ఇదన్నీ రౌండ్ షేపు కట్ చేసుకుని మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నట్లయితే షేప్ బాగా తిరుగుతుంది. వీటిని రివర్స్ చేసుకుందాం. ఏదైనా షార్ప్ ఎడ్జ్ ఉన్నది తీసుకుని దీన్ని రివర్స్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. ఇలానే మిగిలినవన్నీ కూడా రివర్స్ చేసేసుకోవాలి. ఇదిగోండి చేసేసాను. తర్వాత మిగిలిపోయిన క్లాతులు ఉంటాయి కదా మన దగ్గర, సిల్క్ క్లాత్ ఏదైనా తీసుకుని ఇలాగ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి. ఈ పీసెస్ని లోపల వైపుకి ఫిల్ చేసేసుకోవాలి. లోపలికి పెట్టేసుకోండి. ఏదైనా బ్రష్తో కానీ దేనితోనైనా షార్ప్గా ఉన్న దాంతో లోపలికి తోసినట్లయితే లోపలికి వెళ్ళిపోతుంది. నేను సిల్క్ క్లాత్ ఎందుకు తీసుకోమన్నానంటే ఎప్పుడైనా వాష్ చేసినప్పుడు ఈజీగా ఆరిపోతాయి అన్నమాట. కాటన్ అయితే తొందరగా ఆరవు, అందుకని చెప్పేసి సిల్కీయే తీసుకోవాలి. చిన్న ముక్క కట్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. దీన్ని తీసుకొచ్చి ఈ చివరి భాగంలో లోపల వైపుకి పెట్టుకుని, ఈ చివరి క్లాత్ ఉంది కదండి, మనం వదులుకున్నాం కదా, దాన్ని లోపలకు ఫోల్డ్ చేసుకుని ఈ క్లాత్ పెట్టుకుని పైనుంచి కుట్టు వేసుకోండి. కాటన్ దారంతో వేసేసుకోవాలి. ఇంత చిన్నది మిషన్ మీద అవ్వదు, చేత్తోనే కుట్టుకోండి. చిన్న చిన్న టాకాలు వేసుకుంటూ చివరి వరకు వేసేసుకోండి. లోపల ఫిల్ చేసాం కదా, అవి కూడా బయటికి రాకుండా ఉంటాయి. రెడ్ కలర్ దానికి గ్రీన్ కలర్ తోక పెట్టాను కదా, అలానే గ్రీన్ కలర్ దానికి రెడ్ కలర్ పెట్టుకోవాలి. ఇలా చివరి వరకు వచ్చేసిన తర్వాత ముడి వేసేసుకుని దారం కట్ చేసేసుకోండి. సేమ్ దారాన్ని చివరి నుంచి ముడి వేసుకొని వీడియోలో చూపించిన విధంగా చూడండి. ఇలాగ లాక్కుని మెడ దగ్గర ఇలాగా టైట్గా పట్టుకుని గట్టిగా లాగాలి. ఇలా పట్టుకున్నట్టయితే అక్కడ తలలా వస్తుంది అనమాట. ఇక్కడ ముడి వేసేసుకోండి, పైన వైపు రెండు ముళ్ళు వేసేసుకోండి. ఇలానే మిగిలినవన్నీ కూడా రెడీ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా రెడీ చేసేసాను, అన్నీ తోకలు పెట్టేశాను. కళ్ళు పెట్టుకోవడానికి కుందన్స్ అంటించుకోవాలి. వీటికి పింక్ కలరు, రెడ్ కలర్ దానికి బ్లూ కలర్ వేసాను. ఇవి బీడ్స్ తీసుకున్నాను. ఇవి బాల్ బీడ్స్ అండి, కొంచెం పెద్ద సైజువి. దీనికి కాటన్ దారం తీసుకుని ఇలాగ ఒక లింక్లా వేసుకోవాలి. తర్వాత నాలుగు గోల్డ్ పూసలు ఎక్కించుకోండి ఇలా అనమాట. ఇలా ఎక్కించుకున్న తర్వాత నోరు దగ్గర ఉంటుంది కదా, ఇలా వచ్చే విధంగా పైనుంచి టాకాలు వేసుకుని ముడి వేసేసుకోండి. ఇంకొకటి కుట్టి చూపిస్తాను. ముందుగా పూస ఎక్కించుకుని ఇక్కడ లింక్లో నుంచి దారం తీసుకోండి. తర్వాత నాలుగు పూసలు ఎక్కించేసుకోండి. ఎక్కించుకున్న తర్వాత వెనక వైపు తోక ఉంటుంది కదా, ఈ తోక దగ్గర టాకాలు వేసేసుకోండి. వేసుకుని ముడి వేసేసుకుని కట్ చేసేసుకోవడమే. ఇలా అన్నీ రెడీ చేసేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ పైనుంచి గ్లూ పెట్టుకుని సాటిన్ రిబ్బన్ని ఇలాగా ఫోల్డ్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకుని ఈ చివరి భాగంలో గ్లూ పెట్టుకుని అంటించేసుకోండి. ఇది ఆప్షనలే, మీ దగ్గర లేకపోతే నార్మల్గా అయినా పెట్టేసుకోవచ్చు. ఇలానే గ్రీన్ వాటికి కూడా అంటించుకోవాలి. ఇదిగోండి ఇలా రెడీ చేసేసాను. నెక్స్ట్ కాటన్ దారాన్ని నీడిలోకి నాలుగు వరుసలు ఎక్కించుకోవాలి. ముందు ఒక పూస ఎక్కించుకొని ఈ లింక్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నాలుగు పూసలు వరుసగా గోల్డ్ పూసలు ఎక్కించేసుకోవాలి. ఇప్పుడు ఈ చిలుకని తీసుకొచ్చి నీడిలోకి ఎక్కించేసుకుందాము. ఈ మిడిలోకి వచ్చే విధంగా గుచ్చేసుకోండి. పైన మళ్ళీ ఒక పూస ఎక్కించుకుని ఇక్కడ లింక్ చేయండి. ఎందుకంటే పైన పూసలు చిలుకలు ఇంకా పెడతాం కదా, అవన్నీ బరువు ఈ చివరి దాని మీద పడకుండా ఉండడానికి ఇలా లింక్ చేసి మళ్ళీ పూసలు ఎక్కించుకోండి. లింక్ చేసిన తర్వాత మళ్ళీ మూడు పూసలు ఎక్కించుకుని ఒక పెద్ద సైజు వైట్ బీట్ ఎక్కించాను చూడండి. ఇలా ఎక్కించిన తర్వాత మళ్ళీ గోల్డ్ పూసలు ఎక్కించుకుని చివరి దాంట్లో మళ్ళీ లింక్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ చిలుకని ఎక్కించుకోండి. ఇలా వరుసగా పూసలును చిలుకలు ఇలా ఎక్కించుకుంటూ చివరి వరకు వచ్చేసేయండి. ఈ చివరికి వచ్చిన తర్వాత మీకు కానీ దేనికైనా తగిలించడానికి వీలుగా ఉండే విధంగా తాడుని తీసుకుని ఇలాగా టాకాలు వేసేసుకోండి. మీ దగ్గర కీచైన్ రింగ్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. గట్టిగా టాకాలు వేసుకోండి. నేను ఇక్కడ లాగ్ అయిపోతుందని చెప్పేసి సింపుల్గా చూపించేసాను. తర్వాత ఈ తాళ్ళు అయి పైకి లేకుండా గ్లూతో అంటించేసుకోండి, పైకి రింగ్లా వచ్చేస్తుంది. వీడియో ఎలా ఉంది కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.